Welcome to our channel My Telugu Talks.
భారత్ నుంచి వేల మంది విద్యార్థులు బంగ్లాదేశ్‌కు ఎందుకు వెళ్తున్నారు? అక్కడ వారు ఎటువంటి కోర్సెస్లో జాయిన్ అవుతున్నారు? భారతదేశం నుంచి ముఖ్యంగా మెడికల్కు సంబంధించిన కోర్సెస్లో జాయిన్ అవ్వడానికి విద్యార్థులు బంగ్లాదేశ్ వెళ్తున్నారు. ఫ్రీ కోటాలో మెడికల్ సీట్ దక్కని వారు, మేనేజ్మెంట్ కోటాలో డొనేషన్స్ కట్టలేని వారు ఎక్కువగా బంగ్లాదేశ్కి వెళ్ళి మెడికల్ కోర్సెస్లో జాయిన్ అవుతున్నారు. ఇండియాతో పోల్చుకుంటే బంగ్లాదేశ్లో మెడికల్ కోర్సెస్లో ఫీజెస్ తక్కువగా ఉన్నాయి. బంగ్లాదేశ్ మెడికల్ కాలేజ్లో నాన్ రెసిడెంట్స్ కోసం ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించబడింది. ఆ కోటాలో భారత్ నుంచి అనేక మంది విద్యార్థులు బంగ్లాదేశ్ వెళ్ళి మెడికల్ కోర్సెస్ చేస్తున్నారు. ఇండియాలో మెడికల్ కోర్సెస్ కంప్లీట్ చేయాలంటే మినిమంలో మినిమం కోటి రూపాయలకు పైగా అవుతుంది. అదే బంగ్లాదేశ్లో అయితే నలభై నుంచి యాభై లక్షల లోపే కంప్లీట్ చేయవచ్చు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో తొమ్మిది వేల మంది పైగా విద్యార్థులు బంగ్లాదేశ్లో మెడికల్ కోర్సెస్ చేస్తున్నారు. భారతదేశం నుండి అనేక మంది విద్యార్థులు రష్యా, ఉక్రెయిన్ మరియు బంగ్లాదేశ్కు వైద్య విద్యను అభ్యసించడానికి వెళ్తూ ఉంటారు. రష్యా మరియు ఉక్రెయిన్ల మధ్య యుద్ధం ప్రారంభం అవ్వగానే అక్కడి నుంచి చాలామంది మెడికల్ స్టూడెంట్స్ ఇండియాకు తిరిగి రావడం జరిగింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్ల కారణంగా అదేవిధంగా అక్కడ చదివే విద్యార్థులు ఇండియాకి తిరిగి రావడం జరిగింది. ఉక్రెయిన్ నుంచి తిరిగి వచ్చిన విద్యార్థులకు ఇండియాలో మెడికల్ కోర్సెస్ కంటిన్యూ చేయడానికి భారత ప్రభుత్వం అంగీకరించలేదు. రష్యా వంటి కొన్ని దేశాల వారిని తమ దేశాలలో కోర్సెస్ కంటిన్యూ చేయడానికి అనుమతించాయి. విదేశాలలో వైద్య విద్య కంప్లీట్ చేసిన వారు ఆ తర్వాత భారత్లో గుర్తింపు పొందాలంటే foreign medical graduate examination F M G E పరీక్ష రాసి ఈ ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుంది. అమెరికా, బ్రిటన్ వంటి కొన్ని దేశాలలో మెడికల్ చేసిన వారికి దీని నుంచి మినహాయింపు ఉంది. బంగ్లాదేశ్ మెడికల్ సిలబస్ కూడా దాదాపు ఇండియన్ సిలబస్ ఒకే విధంగా ఉంటుంది. అందువల్ల ఎక్కువ మంది బంగ్లాదేశ్కి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు.